Welcome to Star9 News.
సూళ్లూరుపేట municipality పరిధిలోని పలు హోటళ్లు, రెస్టారెంట్లు, డాబాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలో భాగంగా ఆల్ సిరీస్ రెస్టారెంట్ను సీజ్ చేశారు. తనిఖీలు నిర్వహించే సమయంలో పలు హోటళ్లలో నిల్వ ఉంచిన చికెన్, వండిన వంటలు హైజెనిక్గా లేకపోవడం, కలర్ రంగును, చైనా సాల్ట్ను వాడటం, ఆహారం తయారు చేసే పరిసరాలు శుభ్రంగా లేకపోవడం అధికారులు తెలుసుకుని హోటల్ సిబ్బందికి తగు సూచనలు తెలియజేశారు. హైజెనిక్ కండిషన్ మెయింటైన్ చేయకపోతే హోటల్స్ని, రెస్టారెంట్లు, డాబాలను సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆహారం కూడా ప్రతిరోజు ఫ్రెష్గా తయారు చేసుకోవాలని, అలాగే ఫుడ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలని, లేకుంటే 3 నుంచి 5 లక్షల వరకు జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు. హోటల్లో, డాబాలు, రెస్టారెంట్లలో తినే ప్రజలకు కూడా ఫుడ్ హైజెనిక్ లేకపోయినా, పరిసరాలు శుభ్రంగా లేకపోయినా ఫుడ్ సేఫ్టీ అధికారులకు తెలియజేయాలని కోరారు.
అదే అంత కలర్ అదే పిచ్చినాడు. ఇది గోంగూర. సూళ్లూరుపేట కానీ తిరుపతి జిల్లాలో మొత్తం హోటల్స్ కానీ, ఆహార పదార్థాలు తయారు చేసే రెస్టారెంట్లు కానీ, డాబాలు కానీ ఈ హైజెనిక్ కండిషన్ మెయింటైన్ చేయకపోతే ఇమీడియట్గా హోటల్ సీజ్ చేయాల్సి వస్తుంది. తర్వాత హోటల్స్ నందు కలర్ వాడినా, ఆ చైనా సాల్ట్ వాడినా, ప్రిపేర్డ్ ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టినా, ఫ్రిడ్జ్లో కూడా ఎక్స్పైరీ ఏదైనా స్టాక్ ఉంటే కూడా ఇమీడియట్గా పడేసి ఏ రోజుకి ఆ రోజు ఫుడ్ ఫ్రెష్గా తయారు చేసి ఇచ్చేటట్లయితే వ్యాపారాలు చేసుకోండి. ఫుడ్ లైసెన్స్ కూడా కంపల్సరీ ఉండాలి. ఫుడ్ లైసెన్స్ లేకపోతే కూడా 3 to 5 lakhs fine వేయాల్సి వస్తుంది. తర్వాత హైజెనిక్ కండిషన్ కూడా కేసు ఫైల్ చేసి జాయింట్ కలెక్టర్ కోర్టులో ప్రజెంట్ చేస్తుంటాం. లేదంటే ఇంకా కలర్స్ ఏదైనా ఉంటే కూడా కేసు శాంపుల్ తీసి ల్యాబ్కు పంపించి వచ్చే రిపోర్ట్ ఆధారంగా సరే అన్సేఫా సబ్స్టాండర్డా చూసి కోర్టుకు కానీ జాయింట్ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కోర్టుకు కానీ పెట్టడం జరుగుతుంది. సారు పిలిచి ఫైన్ వేయడం జరుగుతుంది. ఆ ఫైన్ కూడా భారీ మొత్తాలు ఉంటుంది, 3 ల్యాక్స్ దాకా ఉంటుంది, 3 to 5 lakhs దాకా. కాబట్టి ఇటువంటి సూళ్లూరుపేటలో వచ్చిన కంప్లైంట్ మళ్ళీ రిపీట్గా రాకుండా జాగ్రత్తగా ఉండాలని వ్యాపారస్తులకు, ఈ హోటల్ యాజమాన్యానికి, ఈ డాబాలు, రెస్టారెంట్లు, తర్వాత ఈ మా హాస్టల్స్ ఉన్న వాళ్ళకి కానీ హెచ్చరిస్తున్నాం. ఈ చర్య రిపీట్గా రాకుండా మళ్ళీ ఏదైనా జరిగితే కంప్లీట్గా హోటల్ సీజే, మళ్ళీ పర్మిషన్ ఇచ్చేది కూడా ఉండదు. మీకు కూడా ఏదైనా భవిష్యత్తులో ఇటువంటి హోటల్స్ కంప్లైంట్ వచ్చినా, ఇటువంటి ఏదైనా మీకు హైజెనిక్ కండిషన్ మీద డౌట్ ఉన్నా కూడా మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు.
నిన్న ఆమె ఎవరో బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ వరకు రావడం జరిగింది, అంతే కదా. హోటల్ వాళ్ళకు కూడా ఇక్కడే సారు, మున్సిపల్ కమిషనర్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు. సార్ కూడా ఇమ్మీడియట్గా నిన్న స్పందించి సీజ్ చేయడం జరిగింది. మీరు మాట్లాడండి.
ఫుడ్ హోటల్స్కి అట్లే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్న అన్నిటికి కూడా ఆల్రెడీ మేము లాస్ట్ టైం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఒకసారి చెక్ చేయడం జరిగింది. అప్పుడే అందరికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో ఆల్ శరీష్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒక కంప్లైంట్ పైన బేస్ చేసుకొని ఇక్కడికి వచ్చి మొత్తం వెరిఫై చేస్తే శానిటేషన్ ఇష్యూ కొంచెం ఆక్వర్డ్గా ఉంది ఈ రూమ్స్ అన్నింటిలో కూడా. వెంటనే దాన్ని సీజ్ చేయడం జరిగింది. సో అట్లే ప్రజలకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నామండి, అందరూ కూడా ఒకసారి హోటల్స్లో పర్చేజ్ చేసేటప్పుడు ఒకసారి చూసుకొని హైజీనిక్ కండిషన్ చూసుకొని అవి నీట్గా ఉన్నాయి.